నేను మీ Komaram Kumar, all India sea fishing videos. మన ఆంధ్ర నుండి శ్రీకాకుళం జిల్లా గార మండలం వత్వలస పంచాయతీ పేర్లవనపేట గ్రామం అనమాట. మొట్టమొదటిసారిగా గుజరాత్ ఏరావాల్ తండేలుగా చేసిందైతే ఈ గ్రామం నుండే మైలిపిల్లి రాజు. ఆయన అయితే బ్రతికలేడు. ఆయన తర్వాత డ్రైవర్లు ఇద్దరైతే మాత్రం బతికున్నారు. నాకు వీలైనంత వరకు కూడా వీడియోలో ప్రతి ఒక్కటి కూడా చూపిస్తాను. వేటలోకి అయితే వచ్చాను ఏరావాల కోసము, అలాగే తండేల కోసం, నిజ నిజాలు అయితే తెలుసుకోవడం కోసము. వీడియో ఎక్కడ కూడా క్లిప్ చేయకుండా చివరి వరకు అయితే మాత్రం చూసేయండి.
మనలో చాలా మంది తండేలు మూవీ చూసాం కదా. ఈ వేటకు వచ్చేటప్పుడు నాకు ఒక తండేలు కూడా అనుకోకుండా నేను ఎవరితో వేటకు వెళ్తున్నానో కూడా తెలీదు. అదే ఎవరితో వేటకు వెళ్తున్నానో కూడా తెలియదు అనమాట. ఆ కారులతో వెళ్తానని తెలుసు కానీ వేటగాళ్ళు రైతులు ఎవరెవరో తెలియదు. అందరూ మన ఊరు వాళ్ళు. కాకపోతే ఒక తండేలు అనే వాళ్ళు వచ్చారనమాట. యాక్చువల్ గా డ్రైవర్ అంటారు, తెలుగులో ఏమంటారు? డ్రైవర్ కదా, ఆ డ్రైవర్ అంటారు అనమాట.
డ్రైవర్.
ఇదిగో డ్రైవర్ అయితే వచ్చారనమాట. మొన్న తండేలు సినిమా కోసం అయితే ఒక స్టోరీ కథ అయితే తీస్తున్నాము. ఆ కథలోనైతే మాత్రం ఒక తండేలు అయితే వచ్చారు. ఈయన మాటల్లోనే పాకిస్తాన్లకి ఆ దొరికేది గనగల్ల రామారావేనా, ఇంకా ఎంతో మంది దొరికారా లేదనేది ఒకసారి కనుక్కుందాం. 22 మంది ఆ బోట్ లోనైతే పాకిస్తాన్కి అయితే దొరికారు. 22 మంది దొరికారు. ఒక బోట్ లో 22 మంది ఉంటారా, ఇంకా ఎక్కువ మంది ఉంటారా, తక్కువ మంది ఉంటారా?
8 మంది.
బోట్లు 20 మంది ఉండరు, 8 మంది, 9 మంది,
8 మంది, 9 మంది.
ఒక బోట్ లోనైతే 8 మంది 9 మంది ఉంటారు.
7% ఉండదు, ఏడుగురు ఉండరు.
చెప్పండి చెప్పండి.
పాకిస్తాన్ దొరికింది ఒక గనగల రామారావేనా, ఇంకెవరో దొరికారా?
అంతకుముందు దొరికిపోరు, చాలా మంది దొరికిపోరు.
అయితే పాకిస్తాన్ కి అయితే మాత్రం
మన పంచాయతీలో ఒకటి దొరికాడని చెప్పు.
మన పంచాయతీలో నీకు చెప్తాను కదా.
చెప్పు మరి పర్లేదు.
ముందు గనగల రా డిమచ్చ లక్షలు దొరకడం బాగా వెనక. ముందు దొరికిన వాళ్ళు జైలు శిక్ష 15 సంవత్సరాలు అనుభవించిన వాళ్ళు కూడా ఉన్నారు. ఏంటి జాలార కొయ్యంలో మారుపిల్లి సత్యం దొరికిపోయాడు. తర్వాత మళ్ళీ మారుపిల్లి సత్యం తర్వాత మైలిపిల్లి కృష్ణమూర్తి వాళ్ళ అబ్బాయి భాస్కర్ రావు అనేసి, భాస్కర్ రావు ఆయన పేరు. ఆయన 3 సార్లు దొరికాడు పాకిస్తాన్కి. 5 సంవత్సరాలు 6 సంవత్సరాలు జైలు శిక్ష కూడా అనుభవించాడు. మరి ఆ వీళ్ళకంటే ముందు వాళ్ళు పాకిస్తాన్ దొరికిపోయారు. ఫస్ట్ సారి ఒకసారి దొరికిపోయాడు, రెండోసారి దొరికాడు, మూడోసారి దొరికాడు. ఆ పోర్బందర్లో డ్రైవర్గా తిప్పేవాడు తండేలుగా. మరి అన్ని కష్టాలు కూడా చాలా ఎక్కువ. వీళ్ళంటే సంవత్సరంకు 11 మాసాలకి విడుదల అయిపోరు, కానీ వాళ్ళైతే సంవత్సరాల పేర ఆ జైలు శిక్ష అనుభవించారు. గుజరాత్లోనంటే మరి కాస్త దూరం వెళ్ళారు వీళ్ళు. ఆ దూరం వెళ్ళడంలోనూ ఆ పాకిస్తాన్ వాళ్ళకి దొరకడము, వీళ్ళు గ్రూప్ అనమాట, ఒక 20 మంది 25 మంది 3 బోట్లు దొరకడము, అంటే ఎక్కువ మంది అన్నట్టుగా అక్కడ ఇది జరిగింది అన్నమాట.
వారిని ఏ బోర్డు ఏమంటారు అని చెప్పురా.
గుజరాత్ ఏరావాల్లో తండేలుగా ఎన్ని సంవత్సరాలు చేశారు?
నేను ఇరవైలో 19 సంవత్సరాలు చేశాను.
19 సంవత్సరాలు చేశారు. ఈ 19 సంవత్సరాల్లో పాకిస్తాన్ బోర్డర్ దగ్గరలోకి ఎప్పుడైనా వేటకైతే వెళ్ళారా?
వెళ్ళలేదు అక్కడ, మేమైతే వెళ్ళలేదు. 67 సీరియల్ అంటే దరిదాపులుగా ఒక 50, ఒక 40 మైళ్ళు, 30 మైళ్ళు ఈ గ్యాప్లో ఉండేవాళ్ళము మన బార్డర్ ఇవతల.
అంటే ఇక్కడ దగ్గరలో ఉన్న జగ్గు జగ్గు ఒక్క
జక్కు అవి ఉన్నాయి, జక్కు దాటి ఉన్నాయి. మన అంటే అంతగా మనము తెలీదు. ఇప్పుడు వాళ్ళైనా సరే బార్డర్ వరకు వెళ్ళిపోండి, బార్డర్ దగ్గరలోనే మన ఇండియా ఊళ్ళు ఏమన్నా వాళ్ళకి కూడా తెలీదు. ఈ GPS నెంబర్ల మీద అంటే ఇది సరవద్దు అని లెక్కలో వెళ్ళిపోయి మోటివేషన్ చేసి వెళ్ళిపోయి యాడ్ చేసుకుంటుంటారు అంతే తప్ప. కానీ
గతంలో ఇప్పుడైతే GPS, AK సౌండ్లు, ఫిష్ పెండర్లు ఇవన్నీ వచ్చాయి కాబట్టి మనం సముద్రంలో ఎక్కడ ఉన్నాము, ఏ లోతులో ఉన్నాము, ఏ ఊరు తినగున్నాము, సముద్రం లోతు ఎంత అనుకుని మనమైతే ఇప్పుడైతే తెలుసుకుంటున్నాం ఈజీగా. గతంలోనైతే మాత్రం GPS కానీ, ఏకే సౌండ్లు కానీ, ఫిష్ పెండర్లు కానీ ఇవన్నీ కూడా ఏవి కూడా లేవన్నమాట. అప్పుడులో ఆ అంచనా మీద వేట చేసేవారు. రియల్ తండేలు అంటే GPS లేకముందు వేట చేసిన వాడే రియల్ తండేలు అనమాట. ఇప్పుడు అందరు కూడా తండేలుగా చేసి వచ్చు ఏమయ్యా, అవునా కదా?
అంతే
ఇప్పుడు అందరు కూడా తండేలుగా చేసి వచ్చు. అప్పుడైతే మాత్రం ఎక్కడ ఇప్పుడు చూసారా, మనం డిస్కో వల్ల వదిలాము, దేని బట్టి వదిలాము, ఒక పిట్ట కనిపించింది కాబట్టి ఆ పిట్టకి అంచనా మీద వల అనేది వేసామన్నమాట. ఆ వల వేయడము మనకి చేపలు ఉంటాయని అంచనా మీద, అప్పుడు కూడా వాళ్ళకు కూడా పిట్టల అంచనా మీద, లేకపోతే నీరు చూసిన అంచనా మీద. ఒక విచిత్రమైన మరొక విచిత్రమైన ఏంటంటే, మనం ఫలానా ఏరియాలో వేట చేసి ఆ చేపలు పట్టుకెళ్తే మళ్ళీ అక్కడ ఏరా వాళ్ళ సేట్లు వచ్చేవి, మీరు వేట ఎక్కడ చేశారని అడిగేవారు. సో ఉదాహరణకి మనకి 1000 కిలోమీటర్ల దూరంలో వేట చేస్తే, లేదు మీరు 1000 కిలోమీటర్ల దూరంలో వేట చేయలేదు, 200 కిలోమీటర్ల వేట చేసుకొని వచ్చిన చేపలను కూడా వాళ్ళు పట్టేశారు. ఏమయ్యా?
చెప్పేశారు.
అంటే అంత పవర్ఫుల్ గా ఉండేదన్నమాట అప్పుడు. ఆ నీరు చూసి ఆ అంచనా మీద వేటలు అయితే మాత్రం చేసేవారు. అలాగే గుజరాత్ లో మాత్రం తండేలి అని అంటే అర్థం బోటు నడిపేవాడే తండేలి. అలాగే కళాశాలకి మన ఆంధ్ర నుండి గుజరాత్ వెళ్ళిన వారికి కూడా కళాశాలకి ఎటువంటి ఏదైనా సరే తండేలదే బాధ్యత కాబట్టి ఒక తండేలుగా ఆయన కర్తవ్యం ఆయన చేయాలి. తర్వాత ఏంటంటే ప్రతి ఒక్కటి కూడా ఆయన బాధ్యత ఒక. సో తండేలు మూవీలో లీడర్లా చూపించారు, అది కరెక్టే. తండేలు అనేది ఒక లీడర్ అన్నమాట ఆ బోటుకి, ఆ తర్వాత ఆ కళాశాల అందరికి కూడాను. ఇప్పుడు 22 మంది పాకిస్తాన్ కి దొరికిన వాళ్ళు అనేక మంది అయిన వ్యక్తులు ఉన్నారు. వాళ్ళందరూ కూడా 15 సంవత్సరాలు శిక్షలు అనుభవించారు.
వీళ్ళకంటే పెద్ద శిక్ష
ఆ పెద్ద శిక్షలు అయితే అనుభవించారు. అప్పట్లో ఫోన్లు ఏమైనా ఉండయా?
ఫోన్ అసలు లేదు. ఫోన్ ఇదంటే లేదు. అది ఫోన్ సహకారం ఎవరిస్తారంటే పాకిస్తాన్లోనూ ఆ గార్డులు గట్రా ఎవరో మంచి అయితే తప్పగానే ఫోన్ సహకారం లేదు.
అప్పట్లో ఫోన్ కంప్లైంట్స్ వల్లే వచ్చి
చాలా వీణముగా జైలు శిక్ష అనుభవించారు. ఆ భాస్కర్ అనేసి జాలారి మరి ప్రజెంట్ అయితే ఇప్పుడు వీళ్ళందరూ ఒకసారి గ్రూప్గా దొరికారు కాబట్టి ఇదంతా సినిమాల్లోకి ఇది అయ్యారు తప్ప శిక్ష అనిపించింది ఎక్కువ వాళ్ళు.
అంటే రియల్ గా పాకిస్తాన్కి అనుభవించిన రియల్ హీరోలు అయితే మాత్రం ఇంకా ఉన్నారు. అయితే మాకు రామారావు హీరో అయ్యాడని కానీ, లేకపోతే మా మత్స్యకారుకుల మీద సినిమా ఇలా తీశారని కానీ మాకు ఎటువంటి పక్షపాతం కూడా లేవు. ఇంకా ఇలాంటి సినిమాలు ఎన్నో కూడా తీయాలి మా మత్స్యకారుకుల మీద. అయితే ఇక్కడ విషయం ఏంటంటే ఒక రామారావే గుజరాత్ లో పాకిస్తాన్ కి అయితే మాత్రం దొరకలేదు, ఇంకా అనేక మంది వ్యక్తులు అయితే మాత్రం దొరికారు, నరక యాతన కూడా పడ్డారు. అయితే రామారావు లవ్ స్టోరీలే కాదు, ప్రతి మత్స్యకారుకుడికి కూడా లవ్ స్టోరీ ఉంటది, ఫ్యామిలీ స్టోరీ ఉంటది, ప్రతి మత్స్యకారుకుడికి కూడా ఉంటది. సో మాకు ఇలాంటి తండేలు సినిమా చేసినందుకైతే మాత్రం మాకు ఎటువంటి పక్షపాతాలు కానీ లేకపోతే ఆయన మీద కిట్టకు కానీ మేము మాట్లాడుతున్నామని కాదు. మా మత్స్యకారుకులు అందరూ కూడా చాలా మంది దొరికారని ఆ సినిమాలో ఒక పాయింట్ మాకు చూపెడితే మేము అందరం కూడా చాలా ఆనందిస్తాము, ఆనందం పడతాం.
ఆనందం పడదాం. ఇప్పుడు ఆ భాస్కర్ రావు అనే వ్యక్తి పోర్బందర్లో డ్రైవర్గా చేశాడు.
ఆ విషయమే తప్ప
ఆయనకి స్టోరీ అక్కడ రియల్ స్టోరీ అనేది ఆయనకి బాగా తెలుస్తుంది అనమాట. ఆయన ఏంటంటే 5 భాషల్లో మాట్లాడగలడు, వాళ్ళతో ఏదైనా సరే అంత పవర్ఫుల్ క్యాండిడేట్. కానీ మరి ఇప్పుడు ఇది సినిమా వరకు వెళ్ళిందంటే ఆయనతో అనకూడదు, కానీ ఆయనతో డీలింగ్ అయితే ఇంకా స్టోరీ బాగుండు. తండేలు సినిమా అనేటప్పటికంటే మాకు కూడా మత్స్యకారులు గర్వకారణమే. కానీ ప్రజెంట్ ఏంటంటే షూటింగ్ ఒక జరిగేది ఒక ఏరియా, షూటింగ్ ఒక ఏరియాలో జరిగింది కాబట్టి మత్స్యకారులం అయితే అందరూ స్పందిస్తాం.
అవును.
కానీ మరి కొందరికైతే తదుపరి జాతులకైతే అది పెద్దగా ఇది అవ్వదు అది. కానీ పురాణ ముందు దొరికిన డ్రైవర్లకి కానీ ఆయన ఆ స్టోరీ అనేది తెలుసుకుంటే ఇంకా హైలైట్ అయిపోను.
వాళ్ళందరూ ఇప్పుడు రామారావు పట్టుకొని సినిమా తీయడంలో తప్పేం లేదు. కాకపోతే మత్స్యకారుకులు చాలా మంది కూడా ఇబ్బందులు పడ్డారు, అనేక రకాల ఇబ్బందులు పడ్డారు. అరటిపళ్ళు తొక్కలు కూడా తిని వేరావల వెళ్ళే రోజులు కూడా ఉన్నాయి అనేసి నేనైతే విన్నాను అనమాట. అదే నేను కూడా 1997లో వేరావలు వెళ్ళాను, 2004లోనైతే మాత్రం మానేశాను అనమాట. సుమారుగా నేను కూడా ఒక 8 సంవత్సరాలకైతే వెళ్ళాను, వంటవాడికి వెళ్ళాను, ఆ తర్వాత కళాస్కి వెళ్ళాను, సైడ్ డ్రైవర్ వరకు వెళ్ళి మానేసి మళ్ళీ ముంబై అయితే వెళ్ళాను అనమాట. సో అప్పుడులో మనకి ఎటువంటి సౌకర్యం కూడా లేదనమాట. ఈ యూట్యూబ్ అని, ఈ సోషల్ మీడియా అని రకరకాల ఈ సౌకర్యాలు అయితే లేవన్నమాట. నేను ఎప్పుడు కూడా ఏ దేంట్లో కూడా వీడియోలు అయితే మాత్రం షూట్ చేసుకుని అయితే మాత్రం ఉంచుకోలేదన్నమాట. సో ఇప్పుడైనది ప్రతి వాటి కూడా మీకైతే మాత్రం నేనైతే Komaram Kumar all India sea fishing videos అనేది ఈ మధ్యన నేను ఛానల్ అనేది స్టార్ట్ చేశాను. మొత్తం అటు కలకత్తా నుండి గుజరాత్ వరకు కూడా మత్స్యకారులు పడుతున్న బాధలు.
ఫిషింగ్ ఏ రకంగా చేస్తున్నామని చెప్పేసి ప్రతి ఒక్కటి కూడా మీకు అయితే నేను చూస్ చేస్తాను. సో మాయ ఇంకా ఏమైనా ఉన్నాయా బాధలు అక్కడ?
ఇంకేం బాధ, ఏనాడు బాధలే. వానలు మాలు తెస్తే పొగుడుతారు, ఆ మాలు తెస్తే పొగుడుతానని లెక్కల మీద వీళ్ళు వచ్చిన పాకిస్తాన్ బార్డర్లు దూరిపోతుంటారు. తెలిసిండి బార్డర్ దాటే ఇల్లం తెలిసిండి కూడా అంటే తెలుసున్నా తెలియడం అనేది ఏంటంటే పైస్ పాయింట్లు జీపీఎస్లు ఉన్నాయి కాబట్టి ఈ బార్డర్ వెళ్ళిపోచ్చాము ఏంటి, మరి ఆ బార్డర్ వరకు వెళ్తే చేపలు పడతామనేది అందరికీ తెలుసు. కానీ వాళ్ళు డేరింగ్ మీద అలా బార్డర్కి వెళ్ళిపోయి మేము వచ్చి ఇట్లా తయారు చేస్తుండేవాళ్ళము అంతే తప్పగానే.
పొరగట్టి చెప్పుతాడు
ఇప్పుడు అప్పుడులాగా మామూలుగా కంపల్స వెళ్ళే అంత సీన్ ఇప్పుడు ఈ రోజుల్లో ఎవరికీ లేదు. ఆ రెండు పీస్ పాయింట్ ఆయుధాలు ఉన్నాయి తప్పగానే ఆ ఆయుధాల మధ్య వెళ్ళిపోతుంటారు తప్పగానే అంతకు మించి ఇంకేట్లేదు. కానీ సినిమా అనేది పాత బాగా నరక వేతన పడినోళ్ళకి కానీ ఆ స్టోరీ అనేది తెలుసుకుంటే ఇంకా సినిమా బాగుంది మేము అనుకున్నాం. అంటే ఈ నిన్న మొన్న మొన్న దొరికిన వాళ్ళకి ఏదో ఒక 20 మంది 25 మంది దొరికారు, వాళ్ళకి పట్టుకుని ఏదో సినిమా అనేటప్పటికంటే పర్లేదు. కానీ మరి వాళ్ళకి ఇంకా ఎక్కువ.
వేటలో చెప్పే కొన్ని నిజ నిజాలు అయితే తెలుసుకున్నాము. గుజరాత్లో మొదటిసారిగా తండేలుగా చేసిన రాజు ఊరైతే మాత్రం వచ్చేసాము.
పేర్లవాన్పేట అయితే విలేజ్ ఇదనమాట. ప్రస్తుతానికి అయితే పేర్లవాన్పేట దగ్గర ఉన్నాను. వీరావల్లోను మొట్టమొదటిసారి డ్రైవర్ ఈ ఊరు ఆయన పేర్లవాన్పేట రాజు ఎవరు అంటారు ఆయన ఉన్నారా? ఆయన చనిపోయారు.
మైలిపిల్లి రాజు వాళ్ళ ఊరిలోకి అయితే మాత్రం వెళ్ళానమాట. ఆయన అయితే మాత్రం బతికిలేరని అయితే మాత్రం కొందరు చెప్పారనమాట. పేర్లవానిపేట పక్క గ్రామమే మొగదారపాడు, ఈ ఊరే మొగదారపాడు గ్రామం అనమాట. రాజు తర్వాత సెకండ్ డ్రైవరు, థర్డ్ డ్రైవరు ఈ గ్రామంలోనే ఉన్నారు. మరికొన్ని విషయాలు అయితే మాత్రం తెలుసుకుందాము.
ఇదే మొగదారపాడు అనమాట. మొగదారపాడులోనికి అయితే వస్తాము.
గుజరాత్ ఏరావల్లో మంచి పేరు సంపాదించుకున్న తండేల్లో వీళ్ళొకరు అనమాట. వీళ్ళైతే ముగ్గురు అన్నదమ్ములు, చిన్న సురేషు, నడుపు సురేషు, కెప్టెన్ గురుమతి. వీళ్ళు ముగ్గురు కూడా తండేళ్ళే.
కనిపిస్తుంది కదా, ఇంటి దగ్గరికి అయితే వస్తామన్నమాట. ఇదే వాళ్ళ ఇల్లు. ఇద్దరు డ్రైవర్లు కూడా ఇక్కడ ఉన్నారు. మీ అందరికి చెప్తాను జరిగిన స్టోరీ ఏంటనేది. మనమైతే ప్రస్తుతానికి శ్రీకాకుళం జిల్లా గార మండలం వచ్చవలస పంచాయతీ మొగదారపాడు గ్రామంలోనైతే మాత్రం ఉన్నాము. తండేల్ మూవీ అయితే తీశారు, మీ అందరికీ తెలిసిందే. తండేల్ సినిమా మనం చూసాం మనలో చాలా మంది. అయితే తండేల్ అంటే అర్థం అనేది చాలా మందికి తెలియదు. తండేల్ అనేది రియల్గా గుజరాత్ లాంగ్వేజ్లో డ్రైవర్కి తండేల్ అని అంటారు. ఆ తండేల్ అనే పదం అయితే మాత్రం మొట్టమొదటిసారిగా గార మండలం, శ్రీకాకుళం జిల్లా గార మండలం దగ్గర పేర్లవాన్పేట, ఏం పేరు ఆయన పేరు, శ్రీకాకుళం దగ్గర మైల్పిల్లి రాజు అనే వ్యక్తి మొట్టమొదటిసారిగా ఏరావాల డ్రైవర్ అన్నమాట. ఆ డ్రైవర్ అనే పదానికి తండేలు అంటారు. ఆ నెక్స్ట్ డ్రైవర్లు వచ్చే మాత్రం ప్రస్తుతానికైతే కెప్టెన్ కొమర గురుమూర్తి, అలాగే ఆ కొమర సూర్యనారాయణ నెక్స్ట్ డ్రైవర్లు.
మేడం గారు
ఆ డ్రైవర్ల దగ్గరే ఉన్నామన్నమాట. తండేలు సినిమా తీసి విక్ట్ అవ్వడం మా మత్స్యకారులు అందరం కూడా సంతోషిస్తున్నాము. అలాగే మరెన్నో సినిమాలు కూడా మా మత్స్యకారుల మీద మరెన్నో సినిమాలు కూడా ఇలా తీస్తే ఇంకా మా కోసం తెలిస్తే చాలా బాగుండు. గా పడుతున్న బాధలు అయితే మాత్రం ఇంకా చాలా ఉన్నాయి, అవి మీ అందరు కూడా తెలీదు. నేనైతే మాత్రం Komaram Kumar all India sea fishing videos అటు కలకత్తా నుండి ఇటు గుజరాత్ వరకు ప్రతి రాష్ట్రంలో కూడా వెళ్ళి షూట్ చేయడం అనేది మీకైతే వీడియోలలో అయితే నేను చూపిస్తున్నాను. అయితే వేరావల్ కూడా గుజరాత్ దగ్గర వేరావల్ కూడా నేనైతే మాత్రం వెళ్తాను ఖచ్చితంగా కూడా. ఆ వీడియో కూడా మీకు నెక్స్ట్ అయితే నేను చూపిస్తాను. ఏరావల్లో పడే బాధలు, అక్కడ నరకయాతన ఏ విధంగా పడ్డామనేది ప్రతిది కూడా మన డ్రైవర్లు అయితే ఉన్నారు తండేల్స్. ఈ తండేలతోనైతే వాళ్ళ మాటల్లోనైతే వినండి.
బాబు అప్పుడు ఏంటంటే అక్కడ తండేలికి తీసిన తర్వాత మనకి చాలా అసహాయం ఇచ్చేవారు వాళ్ళు. మద్రాసులన్నీ చాలా హీనంగా చూసారు. ఎప్పుడైతే మనము తండేలకి అక్కడ డ్రైవర్లు తీసామో అప్పుడు కొద్దిగా కొద్దిగా తెలుగు వాళ్ళకంటే కొద్దిగా కొంత విలువ ఇచ్చేవారు వాళ్ళు. ఎందుకంటే మనం తండేలు తీసిన తర్వాత గుజరాత్ వాళ్ళ మీద చేపలు ఎక్కువ చంపడము, తాడేటగాట చేయడము, పూనావులు చంపడము, తాడు చేపలు చంపడము ఏంటంటే అప్పుడు మనం ఆంధ్ర వాళ్ళకి ఒక్క విలువ ఇచ్చారు. అప్పుడు కూడా మద్రాసులో అయిన వాళ్ళు కానీ అంతవరకు ఉరవ కొంత తండేలు తిప్పడము కొంత విలువ ఇచ్చారు. మనం పడే బాధలు చాలా బాధలు పడ్డాము అప్పుడు.
అయితే మరొక విషయం ఏంటంటే ఇప్పుడు డి మత్స్యలేశంలో రామారావు అంటే ఇప్పుడు రామారావు మీద వ్యతిరేకంగా చెప్పడం కానీ, లేదా జగన్మోహన్ రెడ్డి రిలీజ్ చేశారు, జగన్మోహన్ రెడ్డి రిలీజ్ చేశారు, ఆ చంద్రబాబు నాయుడు రిలీజ్ చేయలేదనే రాజకీయాల పరంగా అయితే మేము ఎటువంటి పక్షపాతాలతో కూడా మేము మాట్లాడవలసిన పని అయితే మాకు లేదు. రామారావు గారు వీరావల్లోనైతే పాకిస్తాన్ వాళ్ళకి దొరికిపోవడం అనేది తండేల్ మూవీలోనైతే చాలా సక్రంగా చూపించారు. సో మేమందరం కూడా మేమైతే ఆనందించవలసిన విషయమే. అయితే గతంలో ఏరావల్లో పాకిస్తాన్కి ఆ రామారావు అనే వ్యక్తే దొరికారా, ఇంకా పాకిస్తాన్కే కాకుండా అవతల శ్రీలంక కానీ బంగ్లాదేశ్కి కానీ. సో ఇప్పుడు శ్రీలంక బంగ్లాదేశ్ పరంగా అయితే మాత్రం ఆ వీళ్ళిద్దరు డ్రైవర్లు కూడా తెలియదు ఇంచుమించుగా. ఎందుకనంటే ఎక్కువ శాతంగా గుజరాత్లో మీరు ఎన్ని సంవత్సరాలుగా డ్రైవర్గా చేశారు?
మేము ఎక్కడ 20 సంవత్సరాలు చేసాం.
40 సంవత్సరాలు చేశాను.
అయితే ఆ డ్రైవర్ తర్వాత సెకండ్ డ్రైవర్ అనేది కెప్టెన్ గురుమూర్తి ఈయనమాట.
కెప్టెన్ గురుమూర్తి.
మీరు సుమారుగా తండేలుగా ఏరావాళ్ళు ఎన్ని సంవత్సరాలు చేశారు?
నేను 40 సంవత్సరాలు చేశాను.
అది
18 సంవత్సరాల్లో వెళ్ళాను, 40 సంవత్సరాలు చేశాను.
18 సంవత్సరాల డ్రైవర్కి వెళ్ళారా?
18 సంవత్సరాల వయసులోను 40 సంవత్సరాలు చేశాను.
సుమారుగా 40 సంవత్సరాల వరకు ఏరావాల్లో తండేలుగా అయితే చేశారు. ఆ పేర్లవానిపేట రాజు తర్వాత నెక్స్ట్ డ్రైవర్ వచ్చేమి కెప్టెన్ గురుమూర్తి అనమాట. తర్వాత డ్రైవర్ వచ్చేమి సూర్యనారాయణ అనమాట. నేనైతే ఈ డ్రైవర్ల దగ్గర అయితే ఉన్నాను. అలాగే కష్టసుఖాలన్నీ కూడా ఏరావాళ్ళను అయితే నేను అడిగి తెలుసుకున్నాను. అలాగే ఆ పాకిస్తాన్కి దొరికిన విషయాలు అయితే మాత్రం మరికొన్ని అయితే వీడియోలో చెప్పుదాం అనుకుంటున్నాను. ఆ రామారావే కాకుండా గతంలో ఇంకా పాకిస్తాన్కి ఎవరైనా దొరికిన వాళ్ళు ఉన్నారా?
గురుమూర్తి గారు ఉన్నాడు. ఈ గురుమూర్తి పాకిస్తాన్ గురుమూర్తి కొయ్యామే డిమత్రాసంలో
ఎవరు? డిమాచలేశ్వరనా? ఊరిలో దొరికారా ఇంకా వేరే ఊరిలో?
ఏరే వాళ్ళు దొరికారు కదా, వాళ్ళు అక్కడ ఆంధ్ర చాలా పేర్లు తెలియదు, గురుమూర్తి పేరే తెలుసు.
వాళ్ళ పేర్లు మాకు తెలియదు.
ఇక్కడ బచ్చు కొమరోడ్పేట కుర్రోడు ఒకటి దొరికిపోడు. ఆడు 2 సార్లు 3 2 సార్లు ఉండి మూడో సార్లు రిలీజ్ అయ్యాడు. నీరేకరి
అయితే ఏరావాల్లో ఆ రామారావే కాకుండా గతంలో ఎంతో మంది ఏరావాల్ గుజరాత్ లో పాకిస్తాన్కి దొరికేది ఏరావాల్ వాళ్ళే కాదు, అలాగే పోల్బందార్లో ఉండే తెలుగు వాళ్ళు కూడా దొరికారు. అలాగే
బంధాలు ఎక్కువ పట్టేశారు.
ఎక్కువగా పోల్బందర్లో కూడా దొరికారు. అలాగే మనకి ఇక్కడ తమిళనాడులో చూసుకుంటే మొన్న నేను ఆ వీడియో కూడా మీకైతే ఇందులో చూపిస్తాను. ఆ వాళ్ళు ఇద్దరు వ్యక్తులు కూడా వాళ్ళు కూడా శ్రీలంక అయితే మొన్న మొన్న దొరికారు. ఈ మధ్యనే రిలీజ్ చేశారు శ్రీలంకలో దొరికిపోవడం. తమిళనాడులో వేటకు వెళ్ళి మన తెలుగు వాళ్ళే శ్రీలంక బోట్లు శ్రీలంక కోస్ట్ గార్డ్ కూడా దొరికిపోయారు. అలాగే అటు బంగ్లాదేశ్ వరకు వెళ్తే మాత్రం నాకైతే ఇంకా తెలియదు, ఇంకా నేను అటైతే అడుగు పెట్టలేదు. నేను ఎప్పుడైతే కలకత్తా వెళ్తానో అక్కడ కూడా తెలుగు వాళ్ళు ఎవరు ఉన్నారా, ఎవరు దొరికారా, అక్కడ పరిస్థితులు ఏంటనేది కూడా నేనైతే మాత్రం నెక్స్ట్ వీడియోలలో అయితే మాత్రం మీకు ఖచ్చితంగా ఆ వెస్ట్ బెంగాల్ వెళ్ళిన తర్వాత అయితే మాత్రం ఆ వీడియోలు కూడా మీకైతే నేను చూపిస్తాను. రియాలిటీ స్టోరీ ఏంటి, అసలు మత్స్యకారుకులు గతంలో ఎంత ఇబ్బందులు పడేవారు, అక్కడ ఎన్ని నరక వేదనలు పడారు అనేది కూడా నాకు కూడా తెలుసు. సో నేనైతే మాత్రం ఒక 8 సంవత్సరాల వరకు అయితే ఏరావులు అయితే వెళ్ళాను అనమాట. ఆ బండారం నుండి కలాస్ వరకు వెళ్ళాను. నెక్స్ట్ అయితే మాత్రం ఏరావులు మానేసి సీమెన్ లైఫ్కి అయితే వెళ్ళాను. ఆ సీమెన్ లైఫ్ కూడా వదులుకొని ప్రస్తుతానికి అయితే నేను ఆటో వేసి next all India sea fishing videos అనేది నేను ప్రస్తుతానికి అయితే చేస్తున్నాను. ప్రస్తుతానికి కేరళ, కర్ణాటక అయితే వీడియోలు కంప్లీట్ అయ్యేవి. ప్రస్తుతానికి నేను ఆంధ్రాలోనైతే ఉన్నాను. తండేల్ మూవీ హైలైట్ నడుస్తుంది కాబట్టి ఈ హైలైట్ మీద అయితే నేను తండేల్ మూవీని ఉద్దేశించి అయితే కాదు, కాకపోతే ఆ సినిమాలో మా మత్స్యకారుకుల బాధలు ఇంకా చాలా ఉన్నాయని చెప్పేసి నా మనోవేదనగా మీ అందరికీ చూపించాలని చెప్పేసి నేనైతే మాత్రం మొగదారపాడు గారమండలం శ్రీకాకుళం జిల్లా దగ్గరికి అయితే వచ్చానమాట. ప్రస్తుతానికి మా గ్రామం పక్కనే ఈ ఊరు కూడా ఉన్నాం. అలాగే ఇంకా ఏరావల్లో రకరకాల అనేక రకమైన ఇబ్బందులు కూడా పడేవారు అంతకుముందు. నేను అవన్నీ కూడా వేరావల్ అయితే మాత్రం మీకు లైవ్ లో అయితే చూపిస్తాను. ప్రస్తుతానికైతే పరిస్థితులు అయితే ఇవి ఫ్రెండ్స్. ఏరావల్లో బాధల పరంగా చూసుకుంటే మాత్రం చాలా ఒకటి ఉన్నాయి. మనం చెప్తే ఈ వీడియోలో చాలా పెద్ద వీడియో అయితే మాత్రం అవుతుంది. అది మనం ఇక్కడ చెప్పేదానికంటే వేరావలు వెళ్ళి ఏరావల్ల పొజిషన్ అనేది ప్రతిదీ కూడా మీకైతే ఏరావల్లో అయితే మాత్రం ఖచ్చితంగా నేనైతే చూపిస్తాను. మరిన్ని మంచి మంచి వీడియోస్ కోసం మన ఛానల్ అయితే మాత్రం ఫాలో చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేయండి.